Welcome to J News. Nara Chandrababu Naidu 2014లో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గంలో దన్నానపేట వద్ద ఉన్న ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ ప్రాంగణంలో నిర్వహించిన జాబ్ మేళా కార్యక్రమానికి నియోజకవర్గ శాసనసభ్యులు కూనా రవికుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాల కోసం పలు సలహాలు, సూచనలు చేశారు. రానున్న రోజుల్లో పదుల సంఖ్యలో ఉన్నత పదవులు తీసుకొచ్చి తన నియోజకవర్గంలో వీలైనంత ఎక్కువ మంది నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ఆముదాలవలస మున్సిపాలిటీతో పాటు నియోజకవర్గం మొత్తం నిరుద్యోగ యువతకు అన్ని రంగాలలో ప్రోత్సాహాన్ని అందిస్తానని అన్నారు.
బిగ్గెస్ట్. అలానే Aurobindo pharma Hyderabad, Amazon, KL group, Aurobindo వాళ్ళు ఎవరు వచ్చారు? బల్కా ఇక్కడ ఉందేంటి? ఫార్మ్ ఇక్కడ పైడి భీమవరంలో ఉన్నదేంటి? ఫార్మేషన్ కదా.
కానీ ఇక్కడ వేకెన్సీస్ లేవు, హైదరాబాద్లో ఉన్నాయి ప్రెసెంట్.
అదే మీ వాళ్ళు ఇక్కడ ఉన్నా కూడా ఇమ్మని చెప్పారు నాకు. శ్రీకాకుళం జిల్లా వాడికి ఎవరికి కూడా ఈ జిల్లాలో ఉద్యోగం ఎవరు మీకు గుర్తుపెట్టుకోండి. సెలవులు కాదు. మేము ఒకసారి ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఒక మీటింగ్ జరిగింది. అంటే వాస్తవాలు మీకు చెప్తున్నాను. అరబిందో, రెడ్డి ల్యాబొరేటరీస్, ఆంధ్ర ఆర్గానిక్స్, మన పైడి భీమవరంలో ఉన్న ఇండస్ట్రియల్ పారిశ్రామిక వేత్తలు ఎమ్మెల్యేతో మీటింగ్ జరిగింది. వాళ్ళు ఆ రోజు ఏం చెప్పారో తెలుసా మాకు? మేము శ్రీకాకుళం జిల్లా వాళ్ళు చాలా కష్టపడి పనిచేస్తారు, మేము వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాం, కానీ ఆ జిల్లాలో మాత్రం ఇవ్వం. ఎందుకంటే మన వాళ్ళు ఇక్కడికి వెళ్ళాక ఆడి ఫ్యాక్టరీని ఎలా దొబ్బాలో మనం ప్లాన్ చేస్తాం. అర్థమైంది కదమ్మా? మనం ఎక్కడికి వెళ్ళినా బాగా పనిచేస్తాం, చాలా నిజాయితీగా పనిచేస్తాం. హైదరాబాద్ పోయినా, విజయవాడ పోయినా, ఎక్కడ పోయినా. బట్ ఇక్కడ మాత్రం మనం స్ట్రైకులు చేస్తాం, ధర్నాలు చేస్తాం, పనిచేయం. అందుకే వాళ్ళు ఏమంటారంటే, మేము అదర్ దాన్ శ్రీకాకుళం వాళ్ళందరికీ ఎక్కడైనా ఉద్యోగాలు ఇస్తాం, ఈవెన్ విశాఖపట్నం ఇస్తాం, హైదరాబాద్ ఇస్తాం, ఇంకెక్కడైనా ఇస్తాం, కానీ శ్రీకాకుళంలో మాత్రం ఇవ్వమని చెప్పారు. అంటే మరి యాక్చువల్గా మన మీద ఒక ముద్ర ఉంది, ఒక చెడు, ఆ ముద్రను మనం చెరిపేసుకోవాలి మన జిల్లా వాళ్ళు. అలానే Amazon, Tamil Nadu KL group, L&T finance and limited, వీళ్ళు ఏ కాలం ఏ క్వాలిఫికేషన్ అడుగుతారు వీళ్ళు?
Intermediate after any degree. Finance related. Okay అండి. ఈరోజు మరి మీరు ఎంతమంది అదృష్టవంతులు ఉంటారో చూడాలి. కొడతారా అందరూ? ఎరా బాబు కొడతారా? నేను ఎట్టి పరిస్థితులు ఈ ఉద్యోగం కొడతానని చేయండి.
హ్యాండ్ రైజ్ చేయండి ఒకసారి.
హ్యాండ్ రైజ్ చేయండి.
ఎత్తండి, ఎత్తండి, హ్యాండ్ రైజ్ చేయండి.
అవునా? ఒరే బాబు, వాళ్ళు కొన్ని కొడతారో కొట్టరో ధైర్యంగా చెయ్యెత్తారు. మీకు చెయ్యెత్తడానికే ధైర్యం లేకపోతే మీకేం ఉద్యోగాలు వస్తాయి? First of all everybody should have confidence. Yes, నేను ఇది చెయ్యగలను అనే కాన్ఫిడెన్స్ ఉండాలి మీకు. Without confidence if you attend for interview, how you can achieve interview, how you can face the interview? మనకి కావలసింది మొట్టమొదటి ఏం కావాలి మనకి? ఏం కావాలి మనకి? కాన్ఫిడెన్స్ కావాలి. మీరు కాన్ఫిడెన్స్ లేకుండా మీరు ఇక్కడికి వచ్చి రేపు వాళ్ళ ఇంటర్వ్యూస్ మీరు ఏం ఫేస్ చేస్తారు? మీరు మిమ్మల్ని వాళ్ళు ఫస్ట్ చూసేది అదే. మీలో ప్రతి ఒక్కరికి మూడు ఉండాలి జీవితంలో ఎదగాలంటే. 3 డీలు ఉండాలి, 3D. ఏంటవి చెప్పండి? ఎవరో అమ్మాయి చెప్తుంది. 3D ఉండాలి. ఏంటవి? First of all discipline, second dedication, third determination. క్రమశిక్షణ లేకుండా ఏ వ్యక్తి జీవితంలో ఎదగలేడు. డెడికేషన్ లేకుండా ఏ వ్యక్తి ఎందులో కూడా సాధించలేడు. డిటర్మినేషన్ లేకుండా, అంకిత భావం లేకుండా నువ్వు గొప్పవాడు కాలేవు. ఈ ప్రపంచంలో గొప్ప వాళ్ళుగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆ మూడింటిని ఆచరించారు కాబట్టే వాళ్ళు గొప్ప వాళ్ళుగా అయ్యారు. డిసిప్లైన్, డిసిప్లైన్, డెడికేషన్, మూడోది డిటర్మినేషన్. ఈ మూడు ఉండాలి. ఆ మూడు ఉన్నప్పుడే జీవితంలో ఎదగలం. మీరందరూ కూడా మంచి కాన్ఫిడెన్స్తో ఇంటర్వ్యూ ఫేస్ చేయండి. ఇలాంటి ఉద్యోగ మేళాలు రేపు రాబోయే రోజుల్లో ఇంకా లార్జ్ స్కేల్లో ఉంటాయి. ఇప్పుడు 5 కంపెనీలు వచ్చాయి. రేపు నేను 50 కంపెనీలు తీసుకొచ్చి పెట్టిస్తా.
నేను ఆనాడు ఇదే రెడ్డి ల్యాబొరేటరీస్లో మన ఆముదాలవలస నియోజకవర్గంలో 500 మందికి ఇంటర్మీడియట్ పూర్తయిన వాళ్ళకి ఉద్యోగాలు పెట్టించాను, యాజ్ ఏ అప్రెంటిస్ ట్రైనింగ్. ఆ రోజు వాళ్ళకి ఇచ్చింది 18,000. Now they are getting, వాళ్ళే డిగ్రీలు పూర్తి చేయించారు, వాళ్ళే మాస్టర్స్ పూర్తి చేయించారు. Now they are in good positions, మంచి శాలరీస్ వస్తున్నాయి. కాబట్టి మీరు కూడా, నేను కూడా నాకు కాస్త అవగాహన ఉంది కాబట్టి ఇంకా నేను వేరే ఆర్గనైజేషన్స్తో కూడా మాట్లాడా. ముందు మన వాళ్ళు ప్రారంభిస్తామనంటే చేయమని చెప్పా. ఎందుకంటే ముందు ఇనిషియేషన్, రాబోయే రోజుల్లో 50-100 కంపెనీలు తీసుకొచ్చి వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటటువంటి జాబ్ మేళాలు రేపు భవిష్యత్తులో కండక్ట్ చేయిస్తాం. ప్రతి 6 నెలలకు ఒకసారా లేకపోతే 1 ఇయర్కి ఒకసారా అనేది ప్లాన్ చేసుకుంటున్నాను. అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇక్కడ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. మీరు ఇంకా బాగా మీ స్కిల్స్ని ఇన్ the mean time మీరు ఎక్కడ మీరు తక్కువగా ఉన్నారో, ఎక్కడ మీకు లోపాలు ఉన్నాయో వాటిని.